ప్రధాని మోదీ యుక్రెయిన్ పర్యటన ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. పోలెండ్లో మోదీ అడుగుపెట్టిన దగ్గర నుంచి కీవ్లో రిటర్న్ ఫ్లైట్ ఎక్కే వరకు అంతర్జాతీయ మీడియా అటెన్షన్ అంతా మోదీపైనే. అయితే రెండు దేశాల కన్ను మాత్రం మరో అంశంపై ఉంది. అది భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన. ఆ రెండు దేశాలు మరేవో కావు, ఒకటి చైనా, ఇంకొకటి పాకిస్తాన్. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన లక్ష్యం నెరవేరితే ఏం జరుగుతుందో ఆ రెండు దేశాలకు తెలుసు. అందుకే ఈ పర్యటనలో ఏం జరగబోతోందన్న ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేస్తున్నాయి ఆ దేశాలు. ఇంతకు రాజ్నాథ్ సింగ్ వాషింగ్టన్ పర్యటన అసలు లక్ష్యమేంటి? నిజంగా పాకిస్తాన్ చైనాకు చెక్ పెట్టే ఒప్పందాలు జరగబోతున్నాయా? What the story?
Rajnath Singh America పర్యటన అసలు లక్ష్యం ఏంటి? పాక్ చైనాకు చెక్ పెట్టే ఒప్పందాలు జరగబోతున్నాయా? కిల్లర్ డ్రోన్ల ఒప్పందాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్తారు? గత ఏడాది జూన్లో ప్రధాని మోడీ అమెరికాలో పర్యటించారు. ఆ సమయంలో రెండు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. శత్రు దేశాలు పాకిస్తాన్, చైనాకు దిమ్మ తిరిగిపోయే రక్షణ ఒప్పందాలు కుదిరాయి. వాటిలో thirty one M Q nine B Predator డ్రోన్ల కొనుగోలు, స్ట్రైకర్ పదాతి దళ పోరాట వాహనాల ప్రతిపాదిత ఉమ్మడి తయారీ, భారత్లో G E F four one four ఇంజిన్ల ఉత్పత్తి వంటివి అత్యంత కీలకమైనవి. కానీ ఈ ఒప్పందాలు జరిగి పద్నాలుగు నెలలు పూర్తయినా అవి ముందుకు కదల్లేదు. ఇదే సమయంలో పాకిస్తాన్, చైనా నుంచి మనకు ముప్పు పెరుగుతోంది. ఈ క్రమంలోనే అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ నుంచి తమ దేశంలో పర్యటించాల్సిందిగా రాజ్నాథ్ సింగ్ కు ఆహ్వానం అందింది. నాలుగు రోజుల పర్యటనలో భాగంగా వాషింగ్టన్లో వాలిపోయారు రక్షణ మంత్రి. ఈ పర్యటన లక్ష్యాలు కనుక నెరవేరితే మన శత్రు దేశాలకు చుక్కలు ఖాయం. అందుకే చైనా, పాక్ ఈ పర్యటనలో ఏం జరగబోతోందన్న ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాయి. అమెరికాతో చేసుకున్న రక్షణ ఒప్పందాలు మూడు కీలకమైనవే అయినా ఇప్పటికిప్పుడు ఆచరణలోకి వచ్చేది మాత్రం డ్రోన్ల ఒప్పందమే. ఎందుకంటే ఈ ఏడాది ఫిబ్రవరిలోనే U S State Department M Q nine B డ్రోన్లను భారత్కు విక్రయించేందుకు అంగీకారం తెలిపింది. కాబట్టి లాయిడ్ ఆస్టిన్ తో రాజ్నాథ్ సింగ్ భేటీలో తొలి చర్చ దీనిపైనే ఉండొచ్చు. నిజానికి చైనా, పాకిస్తాన్ రెండు తమ సాయుధ డ్రోన్ నౌకల్ని బలోపేతం చేస్తున్నాయి. చైనా తన సాయుధ కైహాంగ్ ఫోర్, వింగ్ లూంగ్ టూ డ్రోన్ల సరఫరాను పాకిస్తాన్ కు పెంచింది. ఇదే సమయంలో పాకిస్తాన్ చైనా నుంచి మరో పదహారు సాయుధ సిహెచ్ ఫోర్ డ్రోన్లను కోరింది. ఇప్పటికే పాక్ సైన్యంలో ఏడు సిహెచ్ ఫోర్ డ్రోన్లు, నావికాదళంలో మూడు ఉన్నాయి. శత్రు దేశాల దగ్గర కిల్లర్ డ్రోన్లు పెరగడం భారత్కు అంత మంచిది కాదు. అందుకే మోడీ సర్కార్ కూడా డెడ్లీ డ్రోన్ల సంఖ్యను పెంచుకోవాలని చూస్తోంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో డ్రోన్లను అభివృద్ధి చేస్తూనే అమెరికన్ మాన్స్టర్ డ్రోన్లు కొనుగోలు చేయాలని డిసైడ్ అయింది. రాజ్నాథ్ సింగ్ తాజా అమెరికా పర్యటన ఫస్ట్ టార్గెట్ కూడా అదే కావచ్చు. నిజానికి thirty one M Q nine B Predator డ్రోన్ల కొనుగోలుపై రెండు వేల ఇరవై రెండు నుంచి అమెరికాతో భారత్ చర్చలు జరుపుతోంది. ఈ డ్రోన్ల విషయానికొస్తే ఎంక్యూ నైన్ సిరీస్లో అత్యాధునికమైనదే ఎంక్యూ నైన్ బి ప్రెడేటర్. దీన్ని హంటర్ కిల్లర్ డ్రోన్ గా పిలుస్తారు. ఈ డ్రోన్ నాలుగు వందల యాభై కిలోల బరువైన బాంబులను లేదా నాలుగు హెల్ ఫైర్ క్షిపణుల్ని కూడా మోసుకుని వెళ్లగలదు. నలభై వేల అడుగుల ఎత్తులో నలభై గంటల పాటు నింగిలో చక్కర్లు కొట్టగలదు. గంటకు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల వేగంతో పద్దెనిమిది వందల డెబ్బై కిలోమీటర్ల పరిధిలో దాడి చేయగలదు. ఇది దాడి చేసిందంటే లక్ష్యం ధ్వంసం అవ్వాల్సిందే. సింపుల్ గా చెప్పాలంటే ఇది యాక్షన్ లోకి దిగితే శత్రువులు తప్పించుకోవడం ఇంపాసిబుల్. అంటే లక్ష్యాన్ని వంద శాతం ఖచ్చితత్వంతో గురి చూసి దాడి చేయడంలో వీటికి ఇవి సాటి. ఎంక్యూ నైన్ ప్రెడేటర్ డ్రోన్ అత్యంత ప్రమాదకరమైనదని అమెరికా వైమానిక దళం చెబుతోంది. ఎంక్యూ నైన్ బి డ్రోన్లకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. నిజానికి Bharat M Q nine B Guardian రకం డ్రోన్లను రెండింటిని ఉపయోగిస్తోంది. రెండు వేల ఇరవైలోనే రెండు డ్రోన్లను లీజుకు తీసుకుంది. ఈ రెండింటిని ఉత్తరాది సరిహద్దుల్లోనూ హిందూ మహాసముద్రంలోనూ నిఘాకు వినియోగిస్తోంది. వీటి లీజు కాల పరిమితిని పొడిగించారు. సరిహద్దులో చాలా కాలంగా చైనా రెచ్చిపోతోంది. ఆక్రమిత ప్రాంతాల్లో భారీ నిర్మాణాలను చేపడుతోంది. రహదారులు, వంతెనలు నిర్మిస్తూ ఇండియాకు సవాలు విసురుతోంది. ఈ నేపథ్యంలో సరిహద్దులో నిఘాను పెంచి పాకిస్తాన్, చైనాకు చెక్ పెట్టేందుకు ఎంక్యూ నైన్ బి ప్రెడేటర్ డ్రోన్లను భారత్ రంగంలోకి దించనుంది. వీటితో సముద్ర మార్గంలోని డ్రగ్స్ స్మగ్లింగ్ ముఠాలకు కూడా చెక్ పెట్టొచ్చు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న అత్యాధునిక రాడార్లను సైతం బోల్తా కొట్టించి లక్ష్యం దిశగా ఎంక్యూ నైన్ బి దూసుకువెళ్తుంది. ఈ డ్రోన్ పనితీరును మరింతగా తెలుసుకోవాలంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్టుకు వెళ్లాలి. అప్పట్లో most wanted terrorist Al Qaeda top leader Al జవహరీని ఈ డ్రోన్తోనే అమెరికా మట్టుబెట్టింది. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో జవహరీ ఉన్నట్టు అమెరికా నిఘా వర్గాలకు సమాచారం అందింది. వెంటనే అమెరికన్ దళాలు యాక్షన్ స్టార్ట్ చేశాయి. జవహరీ కోసం ఎంక్యూ నైన్ బి ప్రెడేటర్ డ్రోన్తో కాపు కాశాయి. జవహరీ అలా బాల్కనీలోకి వచ్చాడో లేదో ఎంక్యూ నైన్ బి డ్రోన్ సైలెంట్ గా వెళ్లి అతన్ని మట్టుబెట్టేసింది. కాబూల్లోని షేర్పూర్ ప్రాంతంలోని అల్ జవహరీ ఇంటిపై డ్రోన్ దాడి జరిగింది. ఈ దాడిలో రెండు లేజర్ గైడెడ్ మిసైళ్లను ప్రయోగించినా ఎలాంటి పేలుడు ఆనవాళ్లు లేవు. జవహరీ ఇల్లు కూడా ధ్వంసం కాలేదు. ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు ఆ డ్రోన్లు ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి. అలాంటి డ్రోన్లు భారత్ చేతికి చిక్కితే చైనా, పాకిస్తాన్ మన వైపు కన్నెత్తి చూసే సాహసం చెయ్యవు. మరోవైపు తాజా పర్యటనలో G E F four one four ఇంజిన్ల ఉత్పత్తి ఒప్పందం పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ ఒప్పందం కూడా మోడీ అమెరికా పర్యటనలో జరిగిందే. F four one four engine పనితీరుతో ఏదీ సాటి రాదు. ఆనాటి ఒప్పందం ప్రకారం F four one four I N S six ఇంజిన్ల ఉమ్మడి తయారీ భాగస్వామ్యంతో పాటు advanced medium combat aircraft M K two engine programme కోసం హిందుస్థాన్ ఏరోనాటిక్స్, జీఈ కలిసి పనిచేస్తాయి. ప్రస్తుతం భారత వాయుసేన తేలికపాటి ఎనభై ఎనిమిది యుద్ధ విమానాల కోసం HAL G E four zero four ఇంజిన్లని దిగుమతి చేసుకుని వాటికి అమర్చుతోంది. ఈ ఒప్పందం ఆచరణలోకి వస్తే ఫ్యూచర్లో శక్తివంతమైన ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్ల సామర్థ్యంతో గగనతలంలో భారత వాయుసేన సత్తా మరింత పెరుగుతుంది. ఇన్నాళ్లు రష్యా, యూరప్ దేశాల నుంచే యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందాలు చేసుకున్న ఇండియాకు అమెరికా దిగ్గజ సంస్థతో తయారీ ఒప్పందం ద్వారా ఆయుధ మార్కెట్ను శాసించే అవకాశం దొరుకుతుంది. ఇలా రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన వెనుక చాలా పెద్ద లక్ష్యాలే ఉన్నాయి. పైగా ఆ దేశ రక్షణ మంత్రి ఆహ్వానించారు కాబట్టి ఈ ఒప్పందాలు ఆచరణలోకి రావడం ఖాయంగా కనిపిస్తోంది. అదే జరిగితే పాకిస్తాన్, చైనాకు అంతకుమించి బ్యాడ్ న్యూస్ మరొకటి ఉండదు.